హాయ్ అండి, వన్ మోర్ మినీ వ్లాగ్ అండి. నేనైతే ఈ శారీస్తో వచ్చేసాను. ఇప్పుడు మా ఛానల్ వచ్చేసి Lasya beauty beauty Lasya village vlogs అండి. ఇక్కడ చూపిస్తున్నా కదా, ఈ శారీస్ చూడండి ఒకసారి, చాలా అంటే చాలా బాగున్నాయండి. ఈ శారీ వచ్చేసి మంచి స్కై బ్లూ కలర్ అండి. ఫైవ్ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఫ్రీ షిప్పింగ్లోనే ఉన్నాయండి ప్రతి శారీ వచ్చి only five hundred five hundred అండి. ఇవైతే టిష్యూ శారీస్ అండి. నేను ఇప్పుడు చూపించిన టూ శారీస్ టిష్యూ శారీస్ అండి, చాలా బాగున్నాయండి. ఇవైతే పెయింటింగ్ శారీస్ అండి. ఇది వచ్చేసి కలరు డార్క్ బాటిల్ గ్రీన్ అండి. నెక్స్ట్ ఇది వచ్చేసి ఆఫ్ వైట్ అండి. మీరు శారీస్ చూసుకున్నట్లయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇంకా మీరు చూసుకున్నట్టయితే ఈ టూ శారీస్ అయితే ఇంగ్లీష్ కలర్స్ అండి. ఒకసారి నేను చూపిస్తున్నాను కదా, ఇలా స్క్రీన్ షాట్ అయితే చేసుకోండి. మీ వాట్సాప్ నెంబర్ అయితే మెన్షన్ చేస్తానండి, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ పెట్టండి. ఫైవ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో అయితే వస్తున్నాయండి శారీస్, ఫ్రీ షిప్పింగ్ అండి. ఎక్కడికైనా షిప్పింగ్ చేస్తాము. నేనైతే షార్ట్ వీడియోలో చేస్తున్నానండి, షార్ట్స్ రూపంగానే మీలో మీలోకి తీసుకొస్తాను. చిన్న వీడియోనేనండి, ఎండ్ వరకు చూడండి. ప్రతి వీడియోకి లైక్ చేయండి, అలాగే లైక్ నెంబర్ మెన్షన్ చేయండి. ఇంకా లైవ్ కూడా చేస్తానండి, లైవ్లో కూడా రావడానికి ట్రై చేయండి. అందరూ లైక్ చేసిన వాళ్ళకే లైవ్ అయితే వస్తుందండి. నెక్స్ట్ ఇందాక గ్రీన్ శారీ చూపించాను కదా, ఆ గ్రీన్ శారీ బ్లౌజ్ అయితే ఒకసారి చూసుకున్నట్టయితే ఇది మొత్తం వర్క్ వచ్చిందండి. బ్లౌజ్ మొత్తం హ్యాండ్స్కి అయితే ఇలా వర్క్ అయితే వస్తుందండి. చాలా అంటే చాలా బాగుందండి. అలాగే వైట్ శారీ కూడా ఉంది కదా, హాఫ్ వైట్ శారీ, అది కూడా అది కొంచెం సిమెంట్ కలర్లో కూడా అనిపిస్తుందండి వీడియోకి అయితే, కాకపోతే హాఫ్ వైట్ అండి అది. దానికి కూడా సేమ్ వర్క్ వచ్చిందండి హ్యాండ్స్కి. వీక్లీ ఒక గివ్ అవే అయితే తీస్తున్నానండి. లైక్ చేసి లైక్ నెంబర్ అయితే మెన్షన్ చేయండి. ఓకే అండి. ఇక్కడ చూపించే ప్రతి శారీ కూడా ఫ్రీ షిప్పింగ్లోనే ఉంది. వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. పైన అయితే నెంబర్ అయితే మెన్షన్ చేస్తున్నాను, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. ఇదిగోండి, ఇలాగ హ్యాండ్స్కి అయితే వర్క్ వస్తుందండి, ఫుల్ హెవీ వర్క్ అండి. Baby pink, light orange colours ఇవి రెండు అయితే టిష్యూ శారీస్ అండి. మీరు వాట్సాప్ చేస్తే ఒరిజినల్ పిక్ అయితే నేను పెడతానండి. అలాగే నెక్స్ట్ వీడియోలో ఈ శారీస్ అయితే చూపిస్తున్నాను, అవి కూడా ఒకసారి చూడండి. ఓకే అండి, బాయ్ అండి అందరూ.